ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ప్రజా హృదయాలలో నిలిచిన నాయకుడు ఒకే ఒక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే గౌతు శిరీష. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ప్రజా హృదయాలలో నిలిచిన నాయకుడు ఒకే ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. దీనికి ఉదాహరణ కృష్ణా జిల్లా విజయవాడ పరిసర ప్రాంతాల్లో పగలు రాత్రి నిద్ర లేకుండా కష్టపడి అక్కడ ప్రజల యొక్క అవసరాలు తీర్చిన ఏకైక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు నిలిచారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఆయన పదవిలో లేనప్పుడు ప్రజల కొరకు, ప్రజల కోసం ఎప్పుడు సేవ చేయడంలో ముందుంటారని ఈ సందర్భంగా తెలిపారు. అసలు సేవ అంటే అర్థం తెలియని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజుకు ఏం తెలియదని ఈ సందర్భంగా పత్రికా మీడియా మిత్రులకు ప్రత్యేక ప్రకటన విడుదల చేశారు.
నోటికొచ్చినట్టు వాగుతున్న మాజీ మంత్రి అప్పలరాజు గారి గురించి ఆయనకి సమాధానం చెప్పడానికి మేము ముందుకొచ్చాను. అయ్యా అప్పలరాజు గారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తిత్లీలో ఏం చేశారు, హుద్హుదులో ఏం చేశారు, ఇప్పుడేం చేస్తున్నాడని కళ్ళుండి చూడలేని నీలాంటి కబోది మాట్లాడుతున్న మాటలకి ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ అసహించుకుంటున్నారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ స్పెల్లింగ్ తెలియకపోయినా అర్థం తెలుసుంటుందని అనుకుంటున్నాను. అందులో చంద్రబాబు నాయుడు గారిని మించిన నాయకులు లేరు. ఇరవై నాలుగు గంటల్లో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దాదాపు ఈరోజు ఒక పది ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ తో పాటు పవర్ బోట్స్ తో పాటు చుట్టుపక్కల ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి సహాయ సహకారాలు తీసుకొని ఈరోజు ఆయన చేస్తున్న పనికి ప్రపంచం అంతా నివ్వెరపోతుంది. ఒక ఆదర్శ ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నారు. ఆయన వయసు కూడా మర్చిపోయి గత ముప్పై ఆరు గంటలకు ఆయన అసలు నిద్రపోయారో లేదో మాకు అర్థం కావట్లేదు. గంట గంటకి ఒక మామూలు వ్యక్తిలాగా ఆయన అధికారులతో సమానంగా ఈరోజు పడవేసుకొని ప్రతి ఒక్క వీధికి, ప్రతి ఒక్క ఇంటికి వెళ్లి ప్రతి ఒక్కరికి కూడా, అమ్మా మీరు భయపడొద్దు, ఇరవై నాలుగు గంటల్లో సాధారణ పరిస్థితికి తీసుకొస్తాను, మీతో నేను ఉన్నానని ప్రతి గడపకి ఆయన ఈరోజు ఇస్తున్న భరోసా ప్రతి ఒక్కరి మనసుల్ని కదిలించి వేస్తుంటే నోటికొచ్చినట్టు మాట్లాడతావా? హుద్హుదులో ఆయన ఏం చేశారో నువ్వు చెప్పక్కర్లేదు. విశాఖపట్నం నగరాన్ని చంటి బిడ్డలా కాపాడుకున్న ఈ రోజు కూడా ఈ రోజు ఎవరు విశాఖపట్నంలో మర్చిపోవట్లేదు. తిత్లీలో దాదాపు సచివాలయాన్ని అందరినీ ఈ రోజు పలాస తీసుకొచ్చి ఏడు రోజులు ఒక ముఖ్యమంత్రికి ఒక మామూలు బస్సులో ఆయన నివాసం ఉంటూ పలాస మొత్తాన్ని మళ్లీ మామూలు స్థితికి తీసుకొచ్చారు. అలాంటి ఆయన గురించే మీరు మాట్లాడుతున్నారు. మీకు తెలిసొస్తే కదా, ఈరోజు మీ వరకు గత ఐదు సంవత్సరాలు మీ పాలనలో నెల్లూరు జిల్లాకు చుట్టుపక్కల వరదలు వచ్చినప్పుడు ఒక హెలికాప్టర్లోని వెర్రి నవ్వులు నవ్వుకుంటూ రీల్ చూసిన వెళ్లిన ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు నిద్రపోకుండా నిద్రాహారాలు మాని ప్రతి గడప తొక్కుతున్న మా ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారికి ఎంత తేడా ఉందో ప్రజలకు అర్థమవుతుంది. దయచేసి అనవసరంగా కెమెరా ఉంది కదా అని నోటుకొచ్చినట్టు మాట్లాడితే నాతో పాటు ఏ తెలుగుదేశం కార్యకర్త ఇంతకు ముందులాగా కాముగా ఉండరని మీకు సున్నితంగా హెచ్చరిక చేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఎలా కష్టపడుతున్నారో రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఈరోజు మీడియా నుంచి చూస్తున్న మనిషి అన్న ప్రతి ఒక్కడికి, మెదడున్న ప్రతి ఒక్కడికి అర్థమవుతుంది. మరి మీలాంటి పశువులకి ఎందుకు అర్థం కాదో మీరు మనుషుల పశువుల మీ ఇంగిత జ్ఞానానికే వదిలివేస్తూ ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను అప్పలరాజు గారు. చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేటప్పుడు నోటిని అదుపులో పెట్టుకోమని మా మీకు సున్నితంగా హెచ్చరిక చేస్తూ మీ సోదరి గౌతు శిరీష.